విజయనగరం జిల్లా గజపతి నగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలు మెచ్చే రీతిలో పాలన సాగిస్తున్నారని టీడీపీ నేతలు మక్కువ శ్రీధర్, గంట్యాడ శ్రీదేవి, చెప్ప చంద్రశేఖర్, కొండపల్లి భాస్కర్ నాయుడు అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలలో ప్రధానమైన ఐదింటిపై సంతకాలు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడారు. కార్యక్రమంలో నాలుగు మండలాలకు చెందిన టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి గారు ఐదు ఫైళ్ళ మీద సంతకాలు చేశారు. అందులో మొద మొదటిది మెగా డిఎస్సి, పదహారు వేల ఆరు వందల పైచిలుకు పోస్టులు నోటిఫికేషన్ ఇస్తూ మరి ఉత్తర్వుల మీద సంతకాలు పెట్టారు. ఇది చాలా హర్షించదగ్గ, ఆహ్వానించదగ్గ పరిణామం. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ఈ పదహారు వేల ఆరు వందల పైచిలుకు నోటిఫికేషన్ ఇచ్చినందుకు వారికి మరి ఆంధ్రప్రదేశ్ యావత్ మరి ఈ నిరుద్యోగ యువత తరఫున హృదయపూర్వకంగా వారికి మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీటితో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది మీ అందరికీ తెలుసు. బహుశా నాకు తెలిసి దేశంలో ఇటువంటి చట్టం ఎక్కడా కూడా అమలు కాలేదు. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఎక్కడన్నా ఓ పొరపాటు జరిగితే, అన్యాయం జరిగింది అనిపిస్తే న్యాయస్థానానికి వెళ్ళే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో న్యాయస్థానాలకు కూడా వెళ్ళకూడదు అనే కొత్త చట్టాలు గత ప్రభుత్వం చేసింది. మరి వాటన్నిటినీ కూడా ప్రజాభీష్టం మేరకు మేము గత ఎన్నికల సమయంలో ఎక్కడ తిరుగుతున్నా కూడా గ్రామాల్లో రైతులు, పెద్దలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పూర్తిగా అవగాహన లేక కొంత భయంతో కూడా ఈ యాక్ట్ వల్ల మాకు చాలా నష్టం జరుగుతుందేమో, మాకు కష్టం వస్తే ఎలా ఎవరికి చెప్పుకోవాలని భయపడుతున్నారు. దీన్ని గమనించి మరి వీటన్నింటినీ కూడా మరి స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థుల ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి కూడా ఆనాడు తెలియజేసినప్పుడు మరి ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేస్తామని మరి ఆయన ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు విడుదల చేయడం అనేది చాలా హర్షణీయమైన పరిణామం. అలాగే వీటి తోడు ఇప్పుడున్న ఏదైతే పెన్షన్ ఉందో దాన్ని ఏకాఏకిన ఒకేసారి మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచడం, అలాగే ఏదైతే మాట ఇచ్చారో ఆ పెంపుని ఏప్రిల్ నుంచి అమలు వర్తించే విధంగా రేపు జూలైలో ఏడు వేలు ఇవ్వడం కూడా హర్షించదగ్గ పరిణామం. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలకు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం తీసుకున్నారు. ప్రజా సంక్షేమం అని చెప్పుకునే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేయలేక ఈ వెయ్యి రూపాయలకి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. స్కిల్ సెన్సెస్ అంటే ఇది కొత్తగా ఇంతవరకు ఇంతవరకు కూడా భారతదేశంలో ఎవరూ చేయంది. ఇది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీన్ని ఒక కొత్త ప్రయోగం చేస్తుంది. ఇంతవరకు ఏంటంటే ఎవరికన్నా స్కిల్స్ లేకపోతే, ఒక నైపుణ్యం లేకపోతే వారికి ఆ స్కిల్స్ అనేది వేరేగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెట్టి పెంచడము, ఏదైనా అవకాశాలు కల్పించడం అనేది ఒక పద్ధతి. ఇప్పుడు స్కిల్ సెన్సెస్ ఏంటంటే మామూలు మన నార్మల్ సెన్సెస్ లాగా ఎవరైతే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళు ఏం చదివారు, వాళ్ళకి అసలు యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న ఈ రోజుకి వాళ్ళకున్న అసలు వాళ్ళకున్న స్కిల్స్ ఏంటి అన్నది ఒక సర్వే చేస్తారు. వాళ్ళు దేనికి పనికొస్తారు, ఎంతవరకు వాళ్ళ స్కిల్స్ ఉన్నాయని. ఒకవేళ ఈ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం వాళ్ళ కేటగిరీ ప్రకారం ఏ ఉద్యోగాలకు పనికొస్తారంటే వాటికి రిఫర్ చేస్తారు ప్రైవేట్ సెక్టార్లోని, గవర్నమెంట్ సెక్టార్లోని. ఒకవేళ వాళ్ళకి ఎటువంటి స్కిల్స్ లేకపోతే కనుక నైపుణ్యాభివృద్ధి సంస్థల ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా వాళ్ళకు కూడా స్కిల్స్ అనేది ఇప్పించి, ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరికీ కూడా ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పని మరి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, అదే అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. మరి యావత్ మరి గజపతి నగరం నియోజకవర్గంలోని శ్రామిక రైతాంగం తరఫున, శ్రామికుల తరఫున, అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
డిఎస్సి తీసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ఒక అభినందనలు. నా పేరు పీరు, నేను మహారాజ్ కాలేజీలో బీఈడి చదువుతున్నాను. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా లేదు. చంద్రబాబు నాయుడు రాగానే ఒకే ఒక రోజులో డిఎస్సిపై సంతకం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను ఆరు వేల ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్ ఇస్తూ కేవలం బొత్స సత్యబాబు గారు కేవలం మమ్మల్ని నిరుద్యోగుల్ని ఆట పట్టించడం కోసమే నోటిఫికేషన్ తీశారు. కానీ అందులో ఎటువంటి అర్థవంతమైనది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు రాగానే ఏ పెన్ అయితే మేము డిఎస్సి బీఈడి చదువుతున్న ఒక అభ్యర్థి నుంచి ఏ పెన్ అయితే తీసుకున్నారో అదే పెన్ నుంచి డిఎస్సి సంతకం మొట్టమొదటి సంతకం చేసినందుకు మేము అందరం హర్షిస్తున్నాం. చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మాది పురిటిపెంట గ్రామం. నేను వృద్ధాప్య పెన్షన్దారుడిని. ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి వెయ్యి రూపాయలు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మంచి విజనరీ కలిగిన నాయకుడు. పేదల పార్టీ అని తెలుగుదేశానికి పేరు ఆనాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి దాన్ని అలాగే తీసుకెళ్తూ మరికొంత చేరువయ్యారు పేద ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మాది గజపతినగరం మండలం బూడిపేట గ్రామం. అన్న క్యాంటీన్ రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది వరకు బాగా నడిపించారండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ తీసేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్ మీద సంతకం పెట్టడం వల్ల మాకు అందరికీ ఆనందదాయకంగా ఉంది. దీనివల్ల చాలా మంది లబ్ధి పొంది ఉన్నారు.
నేపథ్యం లేదు. మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు అతను తీస్తారండి. అంజపురం గణపతి, కడగల సూర్యరావు, బెల్లం తిరునాథ వీళ్ళందరూ ఏకమోకమైపోయి నాగేశ్వరరావు అట అతను, జయ గారు అందరు కలిపి మా భూములు లాగేసుకుంటారు. రాత్రి ఒంటి గంట అప్పుడు పన్నెండు అప్పుడు వెళ్తే వాళ్ళు దున్నేసి వెళ్ళిపోండారు. మేము ఏటి చేస్తామండి? అది ఆ భూమి తప్ప మాకు తినడానికి ఏటీ లేదు. మా కూలి చేసుకుందిన కుండ నేపథ్యం ఏటి లేదండి. మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నది అంతే అండి బాబు.
దేశంలో ఎక్కడా లేనట్టుగా, ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేనట్టుగా ఈరోజు నవ్యాంధ్ర ముఖ్యమంత్రి ఎంతో విజనరీ కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు. అదేంటంటే స్కిల్ సెన్సస్. నైపుణ్యం కలిగిన విద్యార్థుల్ని ఎంతమంది విద్యార్థులు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఒక గణన ఈ రోజు వరకు ఎవరు కూడా రాని ఆలోచన, ఎవరికి కూడా రాని ఒక గొప్ప కార్యక్రమం ఇది. సో ఇంతటి మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన మెదడులో నుంచి రావడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే ఎంబీఏ అవ్వచ్చు, IT అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్ట్ అవ్వచ్చు, ఈ పరంగా ఎవరైతే మంచి నైపుణ్యం కలిగి ఉన్నారో, వృత్తి నైపుణ్యం కలిగి ఉన్నారో, మట్టిలో చాలా మంది మట్టిలో మాణిక్యాలను బయటికి తీసుకురా బయటికి తీసుకొచ్చే భాగంగా ఈరోజు ఎంతోమంది చాలా ఎక్కువ సృజనాత్మకత ఉండడం ఉన్నప్పటికీ, క్రియేటివిటీ ఉన్నప్పటికీ ఆ స్కిల్స్ అన్ని మరుగున పడిపోయి ఎలాంటి ఉపాధి కల్ ఉపాధి లేకుండా మరుగున పడిపోతూ పేదవారిగా ఉండిపోతున్నారు. అలాంటి వారందరి కోసం ఈరోజు అలాంటి వారందరినీ క్యాల్కులేట్ చేసుకుంటూ అందరినీ గణన చేయిస్తూ చేయమని మొత్తం అందరికీ కూడా ఉద్యోగస్తులందరికీ కూడా ఈ కార్య ఈ కార్యక్రమాన్ని అప్పగించడం జరిగింది. అలాంటి ఎంతో మంది స్కిల్ ఉండేటువంటి విద్యార్థులందరికీ ఆ గణన చేసి వాళ్ళంటి అందరికీ కూడా మంచి మంచి ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ లో కావచ్చు, లేదంటే గొప్ప గొప్ప కంపెనీస్ లో ఇంక ఎక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నా మాలాంటి మంచి నైపుణ్యం, క్రియేటివిటీ ఉన్న విద్యార్థులకి అవకాశం కల్పించాలనే ఒక గొప్ప ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకురావడం నిజంగా చాలా చాలా హర్షణీయం.